Hello, welcome back to our channel Mini Vlogs Devotional. ఇప్పటి వరకైతే నేను విష్ణుమూర్తి యొక్క పన్నెండు అవతారాల గురించి అయితే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోస్ చూడాలనుకుంటే మన ప్లేలిస్ట్లో ఉన్నాయి, వెళ్ళి చూసేసేయండి. ఇందులో అయితే నేను విష్ణుమూర్తి యొక్క పితృ అవతారం గురించి అయితే చెప్పబోతున్నాను. ఇది ఇరవై నాలుగు అవతారాల్లో ఒక అవతారం. పూర్వం వేణు అనే రాజు ఉండేవారు. అతడు చాలా క్రూరంగా ఉండేవాడు. ప్రజలు యజ్ఞాలు చేయకూడదు, దేవతలను పూజించకూడదు అని ఆపేశాడు. ఫలితంగా ప్రజలు దుఃఖంతో మునిగిపోయారు. పంటలు పండలేదు, భూమి కూడా పంట ఇవ్వలేదు. మనుషులు ఇది చూసి కోపంతో వేణురాజును శపించారు మునులు. ఆయన చనిపోయాక రాజ్యం అనాథలా అయింది. అప్పుడు మునులు కలిసి వేణు వంశం నుంచి ఒక మంచి రాజు పుట్టాలని యజ్ఞం చేశారు. అలా శ్రీ మహావిష్ణువు అంశంతో పితృమహారాజు జన్మించారు. పితృమహారాజు పాలన మొదలుపెట్టినప్పుడు కూడా భూమి పంటలు ఇవ్వలేదు. అప్పుడు ఆయన విల్లు బాణం పట్టుకొని భూమి రూపం అంటే గోవి రూపంలో ఉన్న భూదేవిను వెంబడించారు. భూదేవి భయపడి నన్ను గోవుగా మా పరిగణించి పాలు దోహన చేస్తే పంటలు వస్తాయి అని చెప్పింది. పితృమహారాజు అలా చేయగా భూమి మళ్ళీ పంటలు ఇచ్చింది. అందుకే భూమిని పృథ్వీ అని కూడా పిలుస్తారు. అంటే పితృమహారాజు పేరు మీదే భూమికి ఆ పేరు వచ్చింది. ఆ తరువాత పితృమహారాజు ధర్మబద్ధంగా పాలించారు. ప్రజలు సుఖంగా సంతోషంగా జీవించారు. పితృ అవతారం మనకు చెబుతుంది ఏంటంటే, ఒక రాజు ప్రజల కోసం తండ్రిలా ఉండాలి, ప్రజలకు ధర్మాన్ని నేర్పాలి, భూమిని రక్షించాలి. ఇలా మన పితృమహారాజు అవతారం గురించి అయితే ముగిసింది. మీకు ఏమైనా పితృమహారాజు గురించి ఇవి కాకుండా ఏమైనా తెలిసినట్టుంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసి అందరికీ తెలియపరచండి. అలానే మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తూ మీకు ఈ కథ నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమో వాసుదేవాయ నమః. Thank you.